వీర్యకణాల పరీక్ష చేయించుకున్నప్పుడు మీకు అందులో Liquefaction time అని ఒకటి ఉంటుందండి. Liquefaction time హాఫ్ అన్ అవరా, లేదంటే 1 అవరా, లేదంటే మోర్ దెన్ 1 అవర్, 2 అవర్స్ అని ఉంటుంది. అసలు Liquefaction time అంటే ఏంది, దాని ఇంపార్టెన్స్ ఏంటి అని అడుగుతున్నారు. Liquefaction time అంటే ఏంటంటే అండి, మనం వీర్యం ఇచ్చిన తర్వాత వీర్యం అనేది చిక్కగా ఉంటుంది మొదట్లో. సో ఆ చిక్కగా ఉండే వీర్యము కాసేపటి తర్వాత నీరులాగా పల్చగా మారుతుంది. సో అది చిక్కగా మనం శాంపుల్ ఇచ్చినప్పటి నుంచి అది ఎంతసేపటి లోపల నీరులాగా మారుతుంది అనే టైం ఉంటుంది కదా, ఆ టైంని Liquefaction time అంటారు. సో ఈ లిక్విఫాక్షన్ టైంలో అది హాఫ్ అన్ అవర్లో పల్చగా మారిందా, లేదంటే 1 అవర్లో మారిందా, 2 అవర్స్లో మారిందా అనేది నోట్ చేస్తారు. సో ఈ టైం నోట్ చేసిన దానివల్ల మనకి ఏంటి ఉపయోగం అంటే, కొంతమందిలో వీర్య కణాల్లో ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళల్లో ఈ Liquefaction time అనేది ఇంక్రీజ్ అవుతుంది. అంటే more than half an hour or more than 1 hour ఉంటుందన్నమాట. సో ఈ Liquefaction time ఇంక్రీజ్ అయినప్పుడు వీర్య కణాల్లో ఇన్ఫెక్షన్ ఉందని అనుకోవచ్చు. ఎక్కువ మంది శాతంలో ఇన్ఫెక్షన్ వల్లనే Liquefaction time అనేది ఇంక్రీజ్ అవుతుంది.